Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుడు మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధమైన వాక్యాన్ని చదువుకుందామా? నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘాయుష్ కావాలి కానీ దానికంటే ముందున్నది మాత్రము పాటించాల్సిన పని లేదన్న రీతిగా ఉంటారు నేటి పరిస్థితి కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘాయుష్ అయితే కావాలి కానీ తల్లిని తండ్రిని సన్మానించాలంటే ఎంత కష్టమో, అవునా? నేటి దినాల్లో తల్లిదండ్రిని చాలా నిర్లక్ష్యపరుస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దేవుడు తల్లిదండ్రి పట్ల ఎంతో శ్రద్ధ వహించమని మరి జ్ఞాపకం చేస్తున్నారు ప్రభువారు. చూడండి, సామెతల గ్రంథంలో 28:16 వచనంలో ఒక మాట రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దుర్లాభమును ద్వేషించువాడు కూడా దీర్ఘాయుష్మంతుడు అవుతాడంట. అనగా అతిగా నువ్వు లాభాన్ని ఆశించి దుర్లాభాపేక్ష నీలో ఉండకూడదు. అలాగున్నట్లయితే నీకు దీర్ఘాయుషు రాదని ప్రభువారు చెప్తున్నారు. నువ్వు చాలా కాలం బ్రతకాలి ఈ లోకంలో అని అంటే ఖచ్చితంగా నువ్వు దుర్లాభాన్ని ద్వేషించాలి. అలాగనే చూడండి, లేవీయ కాండం 20వ అధ్యాయం 9వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ప్రతివాడు తన తల్లికి తండ్రికి భయపడవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో తల్లిదండ్రులు అంటే అస్సలు భయం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయం లేదు. వారిని దూషిస్తే మరణమే అంటున్నాడు దేవుడు. వారిని దూషిస్తే ఈ మరణమే అంటున్నాడు. ఇలాగ చేయువారు తన శిక్షకు తానే కారకులు అంటున్నాడు. అంటే చెప్పినా కూడా వినడం లేదు కాబట్టి వారు చేస్తున్న క్రియకు వారే శిక్షను పొందుతారిక అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగనే మరి ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 46, 47 వచనాలు అక్కడ మనం గమనించినట్లయితే ధర్మశాస్త్ర వాక్యములను అనుసరించి నడుచుకున్న వారికి దీర్ఘాయుషు కలుగుతుందని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా మరి వాక్యము విన్న తర్వాత విడిచిపెట్టడం కాదు, వాక్య ప్రకారంగా బ్రతకడం ఎప్పుడైతే నువ్వు అలవర్చుకుంటావో అప్పుడు నీకు దీర్ఘాయుషు వస్తుందని ప్రభువారు జ్ఞాపకం చేస్తున్నారు. మరి అలాగనే సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని రాసి ఉంచారు అక్కడ దేవుడు. తర్వాత భయభక్తులు కలిగి ఉన్నవారు దీర్ఘాయుష్ను పొందుతారని రాయబడి ఉన్నది. అంటే ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క మరి భయాన్ని కలిగి ఉంటావో, భయం కలిగి పాపము చేయకుండా పరిశుద్ధతను భక్తి జీవితాన్ని కొనసాగిస్తావో నీకు దీర్ఘాయుషు ఇస్తానని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. మరి సామెతల గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో కూడా జ్ఞానం యొక్క కుడి చేతిలో దీర్ఘాయు ఉన్నది అంటున్నారు. అనగా మరి జ్ఞానమును నువ్వు చేపట్టినట్లయితే, అనగా నువ్వు జ్ఞానం అంటే ఏంటి? దేవుని యందు భయముతో కూడిన భక్తి కలిగిన జీవితమే జ్ఞానము ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి మరి జ్ఞానాన్ని కలిగి ఉంటావో నీకు దీర్ఘాయువు సొంతమవుతుంది. మరి కొలస్సీ 3:20లో ఒక మాట రాయబడింది, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి అని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అన్ని విషయాలలో ఏమో కానీ మరి అన్ని వాళ్లే, మాకు అన్ని తల్లిదండ్రులే, మాదేం లేదబ్బా, అన్ని వాళ్లే చూసుకుంటారు అని చెప్తూ ఉంటారు. మరి అయితే వివాహ విషయం వచ్చేసరికి యవనస్తులు మాత్రం ఇదొక్కటి మాకు స్వేచ్ఛనివ్వండి అంటున్నారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని విషయాలలో మనము దేవుని మాట ఏ విధంగా అయితే లోబడుతున్నామో అలాగనే తల్లిదండ్రులకు కూడా మనం అన్ని విషయాలలో లోబడాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ వస్తున్నారు. ఎవరు కూడా తల్లిదండ్రులను నిర్లక్ష్యపరచొద్దు, తల్లిదండ్రులని ప్రేమించాలి, గౌరవించాలి, వృద్ధాప్యంలో వారిని చాలా శ్రద్ధ వహించాలి అంటున్నారు. ఎందుకనగా నీవు ఈ దినము ఇలాగున్నావంటే నీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు కదా, వారు నీకు భయభక్తులు నేర్పించారు, నీకు ఒక జీవితాన్ని జీవన గమనాన్ని నేర్పించారు, అంతేకాకుండా మంచి విద్యావంతులుగా చేశారు, బుద్ధిమంతులుగా తీర్చిదిద్దారు. అన్నీ ఈ దినం నువ్వు చేతబట్టుకున్న తర్వాత నిన్ను నిలబెట్టిన వ్యక్తులు తల్లిదండ్రి అయినటువంటి వారిని నువ్వు త్రోసివేయడం చాలా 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 అది నీకు నష్టాన్ని తెస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక నువ్వేం చేయాలంటే ఖచ్చితంగా దేవుడు సెలవిచ్చిన మాట నువ్వు తీసుకోవాలి. ఏమంటున్నారు? నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి ఈ లోకంలో అని అంటే నువ్వు తల్లిని తండ్రిని సన్మానించాలట, నీ తల్లిని తండ్రిని ప్రేమించాలి, గౌరవించాలి. అసలు గౌరవించడం అంటే ఏంటి? వారి మాటకు విధేయులు అవ్వడమే కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే మన తల్లిదండ్రిని గౌరవించాలి, ప్రేమించాలి, వారి మాటలకు లోబడాలి. అంటే వాళ్ళని ఎప్పుడు నిర్లక్ష్యపరచకూడదు అనమాట. నువ్వు భలే చెప్పావులే, నువ్వు బాగా చెప్తావులే, నీకేం తెలుసు, నువ్వు కష్టపడేది మేము, మీకేం తెలుసు అంటూ ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అది కాదు, మన కష్టమైన మన నష్టమైన ఏదైనా సరే తల్లిదండ్రులను మాత్రం అగౌరవపరచడము, చులకనగా మాట్లాడడము, నిర్లక్ష్యపరచడం అనేది అది క్రైస్తవ బిడ్డలకు సరైనది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు సమాజానికి ఒక మంచిని తెలియజేస్తూ రావాలి, ఒక మార్గదర్శకంగా నువ్వు నిలబడాలి, నిన్ను చూసి మరొక బిడ్డ నేర్చుకునేలాగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మనకి ఇది నాన్న దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, దీర్ఘాయుష్మంతులుగా ఈ లోకంలో బ్రతకాలంటే నువ్వు పాటించాల్సినవి దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి మంచిదే, అయితే నాకు దీర్ఘాయుష్ కావాలి, ఇవన్నీ ఎవరు పాటిస్తారవ్వా అని అంటే నిశ్చయంగా అది నీకు రాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు సెలవిచ్చిన మాట సత్యమై ఉన్నది కదా. ఎప్పుడైతే నువ్వు వాటిని పాటిస్తావో నిశ్చయంగా అవి నీ చేతికి వస్తాయి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మరి దుర్లాభాన్ని ద్వేషించాలి, తల్లిదండ్రికి భయపడి వారిని గౌరవించాలి, మరి నిర్లక్ష్యపరచుకోకూడదు. తర్వాత వాక్యం విని వాక్య ప్రకారంగా బ్రతకాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అన్ని విషయాలలో తల్లిదండ్రుల మాట వింటూ వచ్చావంటే నిశ్చయంగా నీవు ఈ లోకంలో దీర్ఘాయుష్మంతుడు అవుతావు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. సంతోషము సమాధానము నీ జీవితంలో విస్తరింపబడుతూ వస్తుంది. హల్లెలూయా.
కనుక అలాంటి జీవితాన్ని ఆశ కలిగి జీవిద్దాం. అలాంటి జీవితాన్ని కలిగి మనం ఇతరులకు మార్గదర్శకంగా ఉందాం. అనగా ఇతరులకు మనము వెలిగించే వారిగా నిలబడదాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినము నుంచైనా ఒకవేళ నువ్వు నీ తల్లిదండ్రిని నిర్లక్ష్యపరిచావేమో ఇంతకాలం, అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అమ్మ నాన్నని ఎప్పుడూ నిర్లక్ష్యపరచుకోవద్దండి. వారి ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. వారిని జాగ్రత్తగా వృద్ధాప్యంలో మరి వారి పట్ల శ్రద్ధ వహించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనుషుల కొరకు కాదు ఇది, దేవుని కొరకు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ప్రతిఫలం నీ చేతిలో పెడతాడు. హల్లెలూయా. కాబట్టి నేను అలా చేశాను, ఇలా చేశానని చెప్పేదానికంటే ప్రభువారు నన్ను చూస్తున్నారు కనుక నమ్మకంగా నేను ఉండాలి, నా తల్లిదండ్రులను ప్రేమించాలి, గౌరవించాలి అని మాట మీద నువ్వు జీవిస్తూ దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి బ్రతుకుతూ ఉన్నట్లయితే నిశ్చయంగా నీకు మంచి దినములు ఉన్నాయని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, దీర్ఘాయుషుతో దేవుడు నిన్ను నిలవబెడతానని మాటిస్తూ ఉన్నాడు. కనుక మనం వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా జీవిద్దాం, దీర్ఘాయుష్మంతులుగా ఈ లోకంలో దేవుని కొరకు మహిమకరంగా సాగిపోదాం. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? గొప్ప తండ్రి, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి వాక్య సందేశం కొరకై వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా అవునయ్యా, మేము ఆరోగ్యవంతులంగా ఆయుష్ను అనుభవిస్తూ ఈ లోకంలో అయ్యా నీ మాటతో నడుస్తూ ప్రభా దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలని మీరు కోరుకుంటున్నారు. అందుకని మేము ఏమి చేయాలో మరి వివరించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అవునయ్యా, ఇంతవరకు తల్లిదండ్రిని నిర్లక్ష్యపరిచారేమో ప్రభా, వారి హృదయాలని తట్టు త్రిప్పుకొని వారికి ఏనైనా సమ్మతి గల మనస్సును అనుగ్రహించి తల్లిదండ్రిని ప్రేమించి గౌరవించే మనసు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించండి. నీ కృప చొప్పున మమ్మల్ని బలవంతులుగా ఈ లోకంలో అయా నిలవబెట్టమని, నీ కొరకు మహిమకరంగా మేము అయా సాగిపోవటానికి మీరే శక్తిని, బలమును, ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసయ్య శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you all.